ఫైనల్ గా రాజకీయాలకు సంబంధించి ఒక్క క్వశ్చన్ అడుగుతా. నూట ఇరవై ఐదు రాబోతోంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అని చెప్పి ముందు రోజు మాట్లాడారు.
నూట ఇరవై మూడు.
సబ్జెక్టు కరెక్షన్ అది. సో ఆ బయటికి వచ్చి ఆ మాట మాట్లాడాల్సిన అవసరం ఎందుకు వచ్చింది ఆ రోజున? మిమ్మల్ని చాలా మంది నివారించారట, వెళ్ళొద్దు, ఆపండి, వద్దండి అని
కానీ ఈరోజు మొత్తం ఆంధ్ర తెలంగాణలో అందరూ అదొక్కటే అడుగుతున్నారు కదా.
అడుగుతున్నాను. ఎందుకు అడుగుతున్నారంటే పరిపూర్ణానంద గారు ఎందుకు ఆ రకంగా మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది?
ఓకే సరే.
ఒక బీజేపీలో ఉన్నారు, బీజేపీ కోసం ప్రయత్నం చేశారు, టికెట్ కోసం రాలేదు, ఇండిపెండెంట్ గా పోటీ చేశారు. ఇక్కడ వ్యతిరేకత అనేది ఉంది కాబట్టే ఆయన బీజేపీలోకి వెళ్ళారు, ఆయన భావాలు కలుస్తున్నాయని కాబట్టి బీజేపీలోకి వెళ్ళారు. బట్ ఇక్కడికి రాగానే మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పి మీరు క్వైట్ ఆపోజిట్ గా వచ్చి మాట్లాడారు. అంటే ఏ రకంగా మీరు అది వాసన పసిగట్టారా, లేకపోతే ఆ వాసన పసిగట్టిన వాసన సరిగ్గా కనెక్ట్ అక్కడ కనెక్ట్ కాలేదా, ఏంటి దానికి వెనకాల ఏమైనా కారణం ఉందా?
ఇప్పుడు ఒకటండి, ఒక్కొక్కళ్ళకి ఒకటి అనిపించి చెప్పామనుకోండి, కొన్ని సందర్భాల్లో దాని మీద చాలా, ఇప్పుడు నేను సఫాలజిస్ట్ని కాదు, ఓకే నెంబర్ వన్, నేనేమి జ్యోతిష్యం జగన్ జాతకాలు చంద్రబాబు జాతకాలు నేను చూడలేదు, ఎందుకంటే చంద్రబాబు గారి జాతకం లేదు, ఆయన పుట్టింది అవన్నీ కూడా ఎక్కడ ఎవరికీ ఏం తెలియదు, అది కరెక్ట్ కాదు అది.
కాదు, అది కరెక్టే, సెఫాలజిస్ట్ కాదు మీరు, జాతకాలు చెప్పలేదు. అవును తెలియదు.
సో జాతకాలు చూసి నేనేం చెప్పలేదు. నెంబర్ టూ. నెంబర్ త్రీ, నేను ఎక్కడ ఎంక్వైరీ చేసి విచారణ చేసి నేను శాంపిల్స్ తీసుకునో లేకపోతే నేను అంతా తిరిగో నేను చూడలేదు.
అదేం లేదుగా, మీరు పోటీ చేస్తున్నారు, మీరు ఎక్కడ?
అదే ఈ మూడు నేను చేయలేదు.
ఓకే.
కాకపోతే నాకేంటనంటే మళ్ళీ వైఎస్ఆర్సిపి రాబోతుంది అనేటువంటి ఒక సంకేతము ఏదైతే నాకు కలిగిందో నేను ఒక అలర్ట్గానే భావించాను. ఎందుకంటే మళ్ళీ ఐదేళ్లలో ఎలాంటి భావజాలాలు ఉంటాయి, ఎలా వెళ్తుంది సమాజం, మన కార్యాచరణ ఏంటి అనేటువంటి ఆలోచనలు నాలో మెదులుతాయి కదా.
అవును.
సో ఇప్పుడు కూటమి వచ్చింది అనుకోండి, కూటమి వచ్చింది కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ నా కార్యాచరణ ఏంటనేది ఆలోచించుకుంటాను. సో ఆ ఆలోచన దృక్పథంతో నాకున్న ఇన్ఫర్మేషన్ తోటి ఇలా రా ఇలా రాబోతుంది, ఇలా వస్తుంది, నూట ఇరవై స్థానాల నుంచి నూట ముప్పై స్థానాల మధ్యలో రావచ్చు అని చెప్పడం, చెప్పితే నాకు ఒక ఆయన చెప్పింది నేను చెప్పాను, అందులో కూడా స్ప స్పష్టంగా ఒక అజ్ఞాతమైన వ్యక్తి, అంటే ఆయన బయటికి రాడు ఎప్పుడు, ఆయన చెప్పేది చాలా వరకు ఎప్పుడు కూడా ఆయన ఏ పార్టీకి సంబంధం లేదు, ఆయన బీజేపీకి కూడా సంబంధం లేని వ్యక్తి.
సంబంధం లేదు, బట్ ఆయన నిజంగా లేదు.
ఆయన ఈసారి చెప్పాడు, ఆయన స్పష్టంగా బీజేపీ చాలా దెబ్బతినబోతుంది, చాలా దెబ్బతినబోతుంది అని చెప్పాడు నాకు. నేను అది యాక్సెప్ట్ చేయలేదంటే లోపల మానసికంగా నేను దాన్ని యాక్సెప్ట్ చేయలేదు. ఈ జగన్కి ఏం చెప్పారంటే ఆయన, ఇంత ఓటింగ్ జరిగింది కాబట్టి ఇది ఏది వీళ్ళు అనుకుంటున్నట్టు ఏదో ఇలా ఇలా రాదు, జగన్కి నిజంగా పథకాలు ఇవన్నీ కూడా బాగా అందాయి, ఆడవాళ్ళు ఓట్లేశారు కాబట్టి నూట అరవై స్థానాలు నూట యాభై ఎనిమిది నుంచి నూట అరవై రెండు వస్తాయని చెప్పాడు నాకు. అది అవతలికి వెళ్ళింది అది.
అదేగా.
సి నేను అది నమ్మలేదు, అంత వస్తుందా, అంత ఎక్కడొస్తుంది అనేది నాకు ఆశ్చర్యం కలిగి అప్పటికి కొద్దిగా టీవీలో ఇంకొకటో వీలో వాళ్ళు చెప్తుంటే మేబీ నూట ఇరవై మూడు వస్తాయేమో, నూట ఇరవై మూడు వస్తుంది అనేటువంటిది నేను ఆ రోజు వ్యక్తం చేశాను.
ఎందుకు అసలు వ్యక్తం చేయాల్సిన అవసరం కూడా లేదేమో కదా ఆ టైం ఆ టైంలో.
వ్యక్తం చేయాల్సిన అవసరం లేదు, వ్యక్తం చేస్తే తప్పు లేదు, వ్యక్తం చేసాము, భావ వ్యక్తీకరణ, స్వాతంత్రం లేదా?
ఆఫ్ కోర్స్ ఆ వ్యక్తి స్వాతంత్రం ఉంది కాదనట్లా.
స్వాతంత్రం లేదా? ఇప్పుడు నేను నేను నమ్మింది ఏంటనంటే నూట డెబ్బై ఐదు స్థానాల్లో ఎనభై రెండు శాతం పోలింగ్ అయిందనంటే వ్యతిరేకతతో పోలింగ్ అవ్వాలి, లేదా హంగ్ అయినా రావాలి, ఓకే, లేదా కూటమికైనా పూర్తి మెజారిటీ రావాలి, ఈ మూడే జరగాలి.
అవ్వాలి, ఎస్ మెజార్టీ రావాలి. మూడోది జరిగింది.
కానీ నేను ఆశించింది ఏంటంటే హంగ్ వచ్చి హిందూపూర్లో, అంటే ఊహ, ఒక ఒక చిన్న ఊహ అది, అంటే నేను గెలిస్తే ఇండిపెండెంట్గా డెఫినెట్లీ నా అవసరం ఏర్పడితే నేనేం కోరుకుంటాను, నేను ఎవరికైనా సరే నేను మద్దతు ఇస్తాను, కానీ నా మద్దతు మీ పార్టీ వరకే, మీలో విలీనంగాను. నేను హిందూపురానికి నేను ఇవన్నీ మాటిచ్చాను, నాకు ఆరు నెలల్లో ఇవన్నీ ఎవరు నెరవేరుస్తారని మాటిస్తే మిగతావన్నీ పక్కకు పెట్టి నాకు హిందూపురం చేయగలరంటే వాళ్ళకి నేను మద్దతు ఇస్తానని చెప్పాను అనుకోండి, ఖచ్చితంగా కూటమే నన్ను కోరుకుంటుంది, మేము మద్దతు మీకు ఖచ్చితంగా నెరవేరుస్తాము, ఇవన్నీ చేస్తామని వాళ్ళే పిలుస్తారు. ఎందుకంటే ఖచ్చితంగా ఈ విషయంలో ఒక మాట, ఈ విషయంలో నాకు స్పష్టత ఏంటనంటే జగన్ అనేటువంటి వ్యక్తి ఎవరి మాట వినడు, మీకు అర్థమైంది కదా.
అంటే ఈ కోర్స్ ఈ కోర్స్
ఇప్పుడు ఇక్కడ ఉన్నారనుకోండి, ముగ్గురులో ఎవరినైనా మనం కన్విన్స్ చేయించవచ్చు, అక్కడ ఒకటే ఏకపక్షం, అది వినడు.
అవును,
కాబట్టి నా మద్దతు తోటి ఖచ్చితంగా కూటమికి ఏమైనా ఉపయోగపడిందే అనుకోండి, నేను నిలబడి గెలిచాననుకోండి, నేనేమీ కౌగులించుకోక్కర్లేదు. కానీ నా నా అవసరం అక్కడ ఏంటంటే నేను వాళ్ళకి ఇచ్చినటువంటి మేనిఫెస్టో నేను నెరవేరిస్తే నాకు చాలు, హ్యాపీగా ఉంటాను.
ఆఫ్ కోర్స్.
ఆరు నెలల్లో ఏ ఐదేళ్లు నేను కింద మీద పడి చేయాల్సి వస్తే ఒకవేళ నన్ను గెలిపించుకుని ఉంటే నా మీద భారం ఉండేది అది. కాబట్టి ఇప్పుడు నాకు ఆ భారం లేకుండా చేశారు వాళ్ళు, ఇబ్బంది లేదు నాకు ఇప్పుడు.
ఓకే.
సో కాబట్టి నా చేతిలో ఏమీ లేదు కాబట్టి నేను చేయాలన్నా నేను చేయలేను ఇప్పుడు, కష్టం నాకు. కాబట్టి నేను ఈ ఆలోచనతో ఊహించాను, అదేమి నేనేం బయట చెప్పలేదు. కానీ అక్కడున్న మీడియా మిత్రులతో ఎప్పుడు సరదాగా చెప్పేవాడిని, స్వామీజీ మీరు ఇలా కష్టపడుతున్నారంటే ఏమోనయ్యా ఈ కష్టానికి ఇండిపెండెంట్గా గెలిచి చెరో ఎనభై ఏడు వస్తే ఎనభై ఎనిమిదికు ఒక్కటి ఏదైతే ఉందో అది మనం ఎందుకు కాకూడదు, అలా జరగకూడదని కూడా ఏం లేదు కదా, ఏదైనా జరగచ్చు.
మరి అట్లా అన్నవాళ్ళు మీరు నూట ఇరవై మూడు వస్తుందని ఎట్లా చెప్పగలిగారు ఆ రోజు?
అందుకనే ఆయనకి ఎక్కువ వస్తుంది అనేటువంటిది నేను విన్నాను, కానీ నాకు అంత అనిపించలేక నేను అలా మాట చెప్పాను.
అది
నేనేం అంత ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎందుకంటే అంత వస్తుంది అనేటువంటిది నేను ఆశించలేదు ఆయన విషయం.
ఫలితాలు వచ్చిన తర్వాత ఏం ఏం ఫీల్ అయ్యారు ఫస్ట్?
నేనేం ఫీల్ అవ్వలేదు, జనరల్లీ వాళ్ళు గెలిచారు, ఈయన ఓడాడు, ఈయన ఫీల్ అవ్వాలి రాని దానికి మేము ఎందుకు ఫీల్ అవ్వాలి?
అట్లా కాదుగా, మీరు మీరు అనుకున్నది కూడా అక్కడ రాలేదు కదా, అనుకోలేదు.
నేను అనుకోలేదు కదా, నేను విన్నది చెప్పాను అంతే.
బట్ బట్
ఇప్పుడు టీవీలో నేషనల్ మీడియాలు అన్నీ చెప్పాయండి, ఇలా ఇలా ఇరవై నాలుగు జ ఇరవై మూడో ఎన్నో ఆయనకి ఎంపీలు ఆయన మొత్తం సర్వేలు ఇచ్చాయి.
అవును అవును సర్వేలు ఆయనకి ఆయనకి అవును.
ఓ సోషల్ మీడియా ఏది ఓపెన్ చేసినా అదే వచ్చింది. చెప్తున్న ఎగ్జాంపుల్, వాళ్ళందరూ అనుకుంది నేను ఎందుకు అనుకోవడం, ఆయనకి ముందు అనుకోవాలి, ఆయన అనుకోవాలి నాకు ఎందుకు పదకొండు వచ్చి ఆగిపోయింది.
సరే, ఫైనల్ గా రాజకీయ పరిపక్వత సాధించగలిగారని అనుకుంటున్నారా మీరు?
రాజకీయంలో పరిపక్వత అంటే ఏంటండి? ఏది జరిగినా మనం స్థిరంగా యాక్సెప్ట్ చేసి నిలబడగలగడం. మళ్ళీ మన సమయం వచ్చినప్పుడు, మనకు సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం దాన్ని అందిపుచ్చుకోవడం, ఇది రాజకీయ పరిపక్వత.
ఎస్, అంతే
అంతేగాని రాలేదని కుంగిపోవడము లేదా వచ్చిందని పొంగిపోవడము, ఈ రెండు ఏది నేర్పుతుంది? రాజకీయం నేర్పదు, రాజకీయం నేర్పదు.
అంతే కరెక్టే. రాజకీయ
నాకు ప్రత్యేకంగా రాజకీయ నాయకులకైతే రాజకీయాల్లో పడి లేచి పడి లేచి నేర్చుకోవచ్చు. వాళ్ళల్లో కూడా చాలామంది ఆ మెచ్యూరిటీ, ఆ స్థితప్రజ్ఞత ఉన్న వాళ్ళు ఉన్నారు. పోగానే కుంగిపోకుండా, వచ్చిందని పొంగిపోకుండా తటస్థంగా ఉండి నిలబడే వ్యక్తులు చాలామంది ఉన్నారు.
ఉన్నారు,
నాకు నా వేదాంతం నేర్పింది, నాకు ఆ స్థితప్రజ్ఞత, ఆ స్థిరత్వం అనేది నాకు నేర్పింది.
రైట్.
నేను ముందుగానే చెప్పేశాను మా వాళ్ళకి, మనం గెలుస్తామనే భ్రమలు పెట్టుకోకండి. ఎప్పుడైతే నలభై కోట్లు వీళ్ళు, నలభై కోట్లు వాళ్ళు పట్టుకొచ్చి పంచారో, కోట్లు ఆలోచన విరమించుకోండి ఫస్ట్ థింగ్.
నేను గెలుస్తానన్న ఆలోచన అయితే పెట్టుకోకండి. ఓకే, చేసాం.
మన ప్రయత్నం చేశాం. అందులో అన్నారు, ఆ మనం ఇంత పోరాడు, నేనేం పోరాడలేదు, నేను ఒక యజ్ఞంలా భావించాను, నేను యుద్ధం చేయలేదు, యజ్ఞం చేశాను అంతే, ఒక యజ్ఞంలా చేశాను.
ఎస్,
నా సంకల్పం, నా మాట నేను నిలుపుకోవాలి, నేను ఒక యజ్ఞంలా చేశాను, that's it, finish. కానీ గెలిచామా అది వేరే విషయం.
ప్రజల్లోకి వెళ్ళి
మన మీద పెద్ద బాధ్యత ఉంటుంది, మన ఒళ్ళు దగ్గర పెట్టుకుని మనం చెప్పినవన్నీ నెరవేర్చుకుంటూ ముందుకెళ్ళాలి.
ఎస్
గెలవలేదా మనం ఏం చేయగలమో చేస్తాం, చూస్తాం, అంతే తప్ప మన మన చేతుల్లో ఏమీ ఉండదు అప్పుడు.
ఓకే
కాబట్టి గెలిచిన వాళ్ళు ఖచ్చితంగా ఆలోచన అయితే పుట్టింది ఇప్పుడు, ఇవి ఇవి చెయ్యాలి, ఇవి చేస్తేనే మంచిదనేటువంటి ఆలోచన పుట్టింది, మంచి జరుగుతుంది, చూద్దాం.
yes రైట్. నెక్స్ట్ అంటే ఇప్పటి వరకు రాజకీయాలకు వెళ్ళాం, కొంచెం ఈ పార్ట్ కూడా మాట్లాడతాను. ధర్మ సంస్థాపన కోసం తెలుగు రాష్ట్రాల్లో మీరు ఇప్పటికీ కొన్ని చేసుకుంటూ వచ్చారు, చేస్తారు రాబోయే రోజుల్లో. కానీ ఇక్కడ మనం ప్రధానంగా గమనించాల్సింది, ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో హిందువులకు ఇస్తున్న ప్రాధాన్యత ఈ మన తెలుగు రాష్ట్రాల్లో చాలా తగ్గుతూ వస్తుంది రోజు రోజుకి. గత ప్రభుత్వాలు అవలంబించిన విధానాలు కావచ్చు, లేకపోతే అక్కడున్న కొన్ని సామాజిక సమీకరణాల విషయంలో వాళ్ళు పడుతున్న ఇబ్బందులు కావచ్చు, ఇవన్నీ కావచ్చు. కానీ మనకి ఎక్కువగా తిరుమల తిరుపతి దేవస్థానం మీద కాన్సన్ట్రేషన్ ఉంటుంది ఎవరికైనా తెలుగు రాష్ట్రాలు అనగానే. అక్కడ అన్యమతస్తులు ఉంటున్నారు, వాళ్ళను కూడా ప్రేరేపిస్తున్నారు. అక్కడ ఒక్కటే కాకుండా మిగతా చాలా చోట్ల కూడా అన్యమతస్తులకు అవకాశం కల్పిస్తున్నారు. సో ఇలాంటిది మీలాంటి వాళ్ళు ముందుకు తీసుకురావాల్సిన అవసరం ఉంది కదా.
అంటే నా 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 అభిప్రాయమే నా నా అభిప్రాయం ఏంటనంటే, దేవాలయాలు క్షేత్రాల్ని రాజకీయం చేయకూడదు, అండ్ రాజకీయానికి వాడుకోకూడదు, రాజకీయానికి వాడుకోకూడదు, రాజకీయం చేయకూడదు.
చెయ్యకూడదు.
ఇది స్పష్టంగా అది నేను నమ్మిన సిద్ధాంతం.
నేను నమ్మింది.
ఇవాళ కాదు కదా రాజకీయాలు వాడకూడదు, నా చేయకూడదు. గతంలో ఎన్నోసార్లు జరుగుతున్న ఎన్ని సందర్భాల్లో జరిగినాయి.
నేను చెప్తున్నా, నేను ఒక మాట చెప్తున్నా. నా అభిప్రాయం ఏంటనంటే రాజకీయ నాయకులని మనం మేల్కొలపాలి, అవగాహన కల్పించాలి. కాని పక్షంలో కాని పక్షంలో మనం దాని పట్ల ఖచ్చితంగా పోరాడాలి. ఒక అవగాహన అనేటువంటిది కల్పించి ఇది చెయ్యకపోతే మనకు రేపు ప్రమాదం అనిపించుకునేటువంటి ఒక అవకాశాన్ని కల్పించాలి. అవసరం అవసరం సి ఏదైనా ఒక అవసరం ఉంటేనే, డిమాండ్ ఉంటేనే సప్లై, సప్లైకి తగ్గట్టుగా demand.
ఎస్ కరెక్టే. అవును.
Okay, but demand makes you to supply things కదా.
ఎస్ కరెక్టే. అవును.
కాబట్టి మనం రాజకీయ నాయకులకు కూడా ఆ అవసరాన్ని గుర్తు చేయించాలి. అది గుర్తు చేయించాలి అని అంటే మనం ఏం చెయ్యాలి నెక్స్ట్ ఆలోచన. పార్టీలు పక్కన పెడదాం.
రైట్.
ఇప్పుడు ఇప్పుడు కూటమి గెలిచింది అనుకుందాం. అక్కడ బీజేపీ ఉంది, జనసేన ఉంది, చంద్రబాబు ఉన్నారు. ఇప్పుడు ముగ్గురు హిందువులే కదా, అందులో ఏం అనుమానం లేదు.
లేదు
ఇందులో ఒకరు హిందూ, ఒకరు ముస్లిం, ముస్లిం, ఒకరు క్రిస్టియన్, మూడు మతాల వాళ్ళు ఏం లేరు.
లేదు లేదు లేవు,
ఓకే, సో ముగ్గురు హిందువులే. అఫ్ కోర్స్ ఇప్పుడు మనము వాళ్ళ ముగ్గురిని మీరు హిందువులు అని నిలదీయాల్సిన పని లేదు, బోర్డు వేసుకొని తిరగండి అని చెప్పాల్సింది.
పని లేదు. అవును.
వాళ్ళు ప్రజాస్వామ్య విధానంలో వాళ్ళకి ప్రజలు మంచి మద్దతు ఇచ్చారు, ఒక అద్భుతమైన తీర్పు ఇచ్చారు, గెలిపించారు. ఇప్పుడు నెక్స్ట్ వాళ్ళ బాధ్యత ఏంటనంటే, ఒక్క తిరుపతే కాదండి, మీరు బాగా గమనించండి, తిరుపతి అనేది అందరి దృష్టిని ఆకర్షిస్తుంది కాబట్టి మనం మాట్లాడుకుంటున్నాం.
ఆకర్ష. అవును అవును, అదే కరెక్ట్.
కానీ ధూపదీప నైవేద్యాలకి నోచుకోని దేవాలయాల్ని పట్టించుకోవాల్సిన బాధ్యత ఉంది.
నోచుకోని ఆలయాలు కోకొల్లలు.
తిరుపతిని పట్టించుకోవాలి. ఎక్కడ పట్టించుకోవాలి? దానికి ధూపదీప నైవేద్యాలు పుష్కలంగా ఉంది.
అవును,
అదనంగా వచ్చే దాంట్లో అక్కడ అవకతవకలు జరుగుతున్నాయి.
బాగా.
అసలు ధూపదీప నైవేద్యాలకే నోచుకోని దేవాలయాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో దీపం వెలగాలి, వాటిల్లో నైవేద్యం పెట్టాలి, వాటిల్లో దైవానికి జరగాల్సిన విధి విధానాలు జరగాలి. ఇది స్పష్టమైన ఆలోచన మనం తీసుకెళ్ళగలగాలి. సో దీనికి ఒక ప్రణాళిక కావాలి, ఒక వేదిక అవసరం ఖచ్చితంగా. ఆ వేదిక ఎలాంటిది అంటే పార్టీలకు అతీతంగానే నడపాలి.
అదే ఎందుకు ధర్మ పరిరక్షణ కోసం అని చెప్పి తిరుపతిలో ఇది వరకు నిర్వహించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే నిర్వహించింది. సో అప్పుడు కూడా చాలా మంది సాధు సంతులు వచ్చారు, వివిధ రాష్ట్రాల నుంచి వచ్చారు.
నేను వెళ్ళలేదండి, నేను రానని చెప్పాను.
మీరు వెళ్ళలేదా? ఓకే, ఎందుకని?
నేను వెళ్ళి అక్కడ ఏం చేయాలి? నేను చెప్పింది ఏమైనా వింటారు? నేను చెప్పాను ఇందాక, జగన్ గారు ఏం వింటారా? వినరు. అంటే నేను ఆయన తప్పు పట్టట్లే. ఇప్పుడు నేను వెళ్ళి నా కంఠశోష తప్ప నేను వెళ్ళి చెప్పుకునే ఉపయోగం ఏంటి? నన్ను పిలిచారు నన్ను పిలిచారు నాకు లెటర్ వచ్చింది, నేను ఓపెన్గా చెప్తున్నా.
అక్కడ జగన్ గారు కాదుగా కూర్చుంది అక్కడ.
అందరికీ గౌరవ మర్యాదలు చేశారు, అందులో ఏం అనుమానం లేదు. నేను ఆ గౌరవ మర్యాదల కోసం వెళ్ళాల్సిన పని లేదు. నేను వెళ్ళింది చెప్పింది వాళ్ళు స్వీకరిస్తే నేను మాట్లాడడానికి ఉంటుంది. ఇప్పుడు నన్ను మీ ఇంటికి ఆహ్వానించారు, స్వామి మీరు రండి అని. నన్ను మీ ఇంటికి పిలిచి నన్ను పట్టించుకోకుండా మీ ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ మీరు ఏదో చేస్తూ నేను వెళ్ళొస్తానండి అన్నప్పుడేమో మీరు వచ్చారే, మీరు వచ్చి చాలాసేపు అయిపోయింది.